గుడిలో నైవేద్యం మీద భక్తుల మనసు ఉన్నట్టు ఇప్పుడు తెలంగాణ జనాల జిమ్మ కూడా మాట మాటకు పార్లమెంటు ఎలక్షన్ల మీదకే ఉరుకుల పెడుతున్నాడనురా. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమో గ్యారంటీలను ముంగటేసి ఓట్లు అడిగితే అటో ఇటో 8 సీట్లు కాంగ్రెస్ పార్టీలో షరీక కాబోతున్నాయి అట. ఇక బీజేపీ వాళ్ళు నీతిని ధర్మాన్ని దేవుని పేరు చెప్పి అయోధ్య రాములవారు అత్యంతలు ఊరూరుకు వంచినందుకు ఇక వాళ్ళకు కూడా 8 సీట్లు వస్తాయని తేలిపోయిందట నుల్లా. ఇక అటో ఇటో తిప్పల పడంగా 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 ఎంఐఎంకు ఒక్క సీటు వచ్చి ఇక వాళ్ళ ఖాతాలో పడుతుంది అనేది మరి ఈ నిర్ణయాల తేట తెల్లమవుతుంది. కారు మాత్రము బేరింగులు అనగబట్టి ఇటు అటు కదలకుండా మూలకు మురట్ల ములుగుతా ఉందట నుర్రా, నక్క మురిగినట్టు. ఇక మరి ఎట్లయితుందో ఏం పోతుందో, మళ్ళీ ఎన్నడ కలుపుకుంటుందో ఈ కారు పార్టీ చల్లకుండా. ఇక కీసిరావయ్యకు పాడైపోను, ఇది చేయబట్టే మనాది రోగం వస్తట్టే ఉందుల్లా.